అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము మార్నింగ్ ఏమైందంటే, నాకు daily law of attraction practice క్లాసెస్కి అటెండ్ అయ్యేది ఉంటుందండి. నాకు విశ్వం విజయ్ గారి లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్కి అటెండ్ అయ్యేది ఉంది కనుక తొందరగా వీడియో ఎండ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్ వీడియో వరకు ఒకటి చూద్దామండి. మనం కొన్ని లెటర్స్ వేద్దాము. అసలు మీ లైఫ్లో ఉన్నటువంటి పర్సన్స్ ఈ లెటర్స్ అయితే, లెటర్స్ అందరికి వస్తుంది రీడింగ్. పర్టికులర్గా అని అంటే ఒకవేళ మీకు ఈ లెటర్స్ వచ్చి ఉంటే ఈ లెటర్స్ వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఎమ్, డబ్ల్యూ, వి, ముందే లెటర్స్ పెట్టేస్తున్నానండి. పి. ఒకవేళ ఈ లెటర్స్ వాళ్ళు ఉంటే మీరు హానెస్ట్గా అంటే మీరు మీ పర్సన్, మీరు అనుకున్నటువంటి పర్సన్ ఈ లెటర్స్లో ఉంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి అనేటువంటిది తీసుకుంటున్నానండి నేను. మీకు నచ్చుతుంది అనుకుంటాను. U N E R G. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ చేయండి అండి ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎస్ డి. ఓకేనండి. ఈ లెటర్స్ ఉన్న వాళ్ళు మీ లైఫ్లో గాన ఉంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్క 2 కార్డ్స్ 3 కార్డ్స్ తీసి చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లేకుంటే 1 1 కార్డులో తీద్దాము. చెప్పండి యూనివర్స్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్లో ఉన్నాయండి. నేను వీడియోస్ కూడా ముందు వీడియోస్లో ఫొటోస్ అప్లోడ్ చేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒక కార్డుకి ఎన్ని విషయాలు చెప్పినా అదే అదే విషయం ఉంటుందండి. ఎంత తిప్పి చెప్పినా ఏది చేసినా మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం విధ విధాలుగా చెప్పినా అదే అనుకుంటాం కదా, వేరే వేరే కూడా చెప్పొచ్చు. ఆ కార్డుకు వచ్చేటువంటి అర్థం ఒకటే పర్టికులర్గా నేను చెప్పడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎం అనే అక్షరం వాళ్ళు మీ లైఫ్లో ఉన్నట్లయితే వాళ్ళు రెండు విషయాల గురించి అయితే జగులు అవుతూ ఉన్నారు. అంటే మీరా పేరెంట్సా, లేకుంటే మీరా ఫ్రెండ్సా, లేకుంటే మీరా మనీనా, ఇలాంటి విషయాలు గురించి అయితే వాళ్ళు జగిల్ అవుతూ ఉన్నారు. దీనికి క్లారిఫికేషన్ అడుగుదాము. చెప్పండి యూనివర్స్, వాళ్ళు ఏ విషయాల గురించి జగులు అవుతూ ఉన్నారు, అసలు ఆ విషయాలకు వెళ్ళి వాళ్ళు బయటపడబోతున్నారా లేదా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళు నిద్రలేని, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నిద్రలేని రాత్రులు కూడా చాలా నిద్ర లేక కూడా బయట నిద్రలేని రాత్రులతో బయటపడలేక ఆలోచనలు తోటి ఉన్నారండి. వాళ్ళు అసలు మీరంటే చాలా ప్రేమ అండి వాళ్ళకి. ఎం అనే అక్షరం వాళ్ళకి మీరంటే చాలా ప్రేమ. ఎంతమంది ఎన్ని అవకాశాలు, ఎంత ఓదారుస్తున్నప్పటికీ, ఎంత ధైర్యం చెప్తున్నప్పటికీ మీరు గాన వాళ్ళతో మాట్లాడకుండా ఉంటే, వాళ్ళు గాన మీతో ఏదైనా చిన్న చిన్న గొడవలు పడి వేరే దగ్గర గాన ఉంటే వాళ్ళు మీ గురించే చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you అండి. దానికి క్లారిఫికేషను ఇంకా చెప్పండి యూనివర్స్, వీళ్ళు కలవబోతున్నారా? ఎస్ అండి, మీరిద్దరూ కలుస్తారు. మీరు మీ ప్రేమ బంధము ఇలా చిగురిస్తూ ఉంటుందండి. Thank you అండి, thank you so much అండి. ఎం అనే లెటర్కు క్లారిఫికేషన్ వచ్చిందండి. ఇప్పుడు డబ్ల్యూ అనే లెటర్కు చూద్దామండి. డబ్ల్యూ అనే లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మీకు ఎలాంటి అదే వాళ్ళు మిమ్మల్ని మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. ఇది కింగ్ ఆఫ్ పెంటికల్స్. అంటే డబ్ల్యూ అనే లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉన్నట్లయితే వాళ్ళు మీ గురించి, మీది కానీ వాళ్ళది కానీ ఉంటే వాళ్ళ మీ గురించి ఏమనుకుంటున్నారంటే the world, మీరంట మీ ప్రపంచమే మీది అన్నట్లుగా మీరు జీవిస్తారు అన్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీ ప్రపంచమే మీది, మీరు ఎవరి గురించి బయట ప్రపంచం గురించి ఏది పట్టించుకోకుండా మీ జాబ్ ఏందో, మీ కెరియర్ ఏందో, మీ హెల్త్ ఏందో, మీ ఫ్యామిలీ ఏదో, మీ గురించే మీరు మాత్రం. అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎట్లుంటారండి, ఎవరి గురించి పట్టించుకోకుండా ఉంటారు చూడండి. అలాంటి పర్సన్స్ మీ కెరియర్ గ్రోతింగ్ ఏది అంటే మీ వర్షన్లో మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని అందులో జీవిస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుందామండి. ఇంకా దీనికి క్లారిఫికేషన్ ఏం అవసరం లేదండి. వి అనే లెటర్ వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దామండి. వి అనే లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉంటే గాన ఆ పర్సన్స్ని మీరు అనుకోండి, వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పేది మీరైనా చెప్పించేది మీరే తండ్రి.
మీరంట సిన్సియర్ పర్సన్ అంట, హార్డ్ వర్క్ చేసేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే వి అనే లెటర్ బాటమ్ ఆఫ్ the deck వాళ్ళు డెక్ చెప్తుంది. మిమ్మల్ని ఒక మ్యారేజ్ పర్సన్గా వాళ్ళు భావిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారండి వి అనే పర్సన్ వాళ్ళు. లేకుంటే ఏదైనా మ్యారేజ్ పర్పస్లో మిమ్మల్ని కలవాలి అన్నట్లు మీరు హానెస్ట్గా ఇష్టపడిన వ్యక్తులు వి అనే లెటర్ వాళ్ళు ఉంటే తప్పకుండా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. చాలా బాగుంది వి అనే లెటర్కి. మీరు sincere persons and hard work persons అని వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా ఇప్పుడు మనం నెక్స్ట్ పి అనే లెటర్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. పి అనే లెటర్ వాళ్ళు చూసే మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు? మీ మీ పర్సన్ పి అనే లెటర్ ఉంటే ఎవరినైనా మీరు గుర్తుకు చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, పి లెటర్ వాళ్ళకు సెఫల్ చేస్తుంటే కార్డ్స్ ఎగిరెగిరి పడతా ఉన్నాయి వాళ్ళ ఎనర్జీస్. పి అనే లెటర్ వాళ్ళకి ఇగో కార్డ్స్ ఎగిరిపడినాయండి. ఈ 2 కార్డ్స్ తీసుకుందాం మనము. బాటమ్ ఆఫ్ the డెక్ని కూడా తీసుకుందాము. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్స్, మీరు అన్ని సమృద్ధిగా ఉండేటువంటి పర్సన్స్, మంచి గుణగణాలు ఉండేటువంటి పర్సన్స్. మీరు మీతో ఎంత డబ్బు, ఒకవేళ ఒక ఇల్లు, జాబు, మంచి హోదా ఉన్నప్పటికీ మీరు ఫీల్ కారన్నట్లు, నేను అని గర్వపడకుండా గర్వంగా ఫీల్ అయ్యి ఇట్లా కాకుండా మంచి సుగుణాలు ఉన్నటువంటి పర్సన్స్ మీరని చెప్పేసి అయితే పి అనే లెటర్ వాళ్ళు అనుకుంటున్నారు. మీరంటే ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి పి లెటర్ వాళ్ళు మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. మీకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువ అని చెప్పేసి అయితే పి లెటర్స్ వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీ లైఫ్లోకి పోయినవన్నీ తిరిగి వస్తాయి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వాళ్ళు కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా మీ మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ ఇట్లా మీ దగ్గర ముందు మీ వెనకల ఇంకొకలాగా ఉంటారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకా ఇంకోలాగా చెప్పాలంటే మీరు ఎన్ని సమస్యలు, ఎంత మీ గత జీవితం ఎంత ఉన్నా కానీ ఆ జీవితం నుంచి మీరు బయటపడి హ్యాపీగా ఉన్నారు. మీరు బయటికి అవి ఏవి ఇప్పుడు చెప్పరు అని చెప్పేసి, ఆ గత జీవితం సాడ్ జీవితం గురించి మీరు ఏవి బయటికి చెప్పరు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటా ఉన్నారు పీ లెటర్ వాళ్ళు. ఇప్పుడు హెచ్ లెటర్ వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పండి యూనివర్స్. చూసే మా వ్యూవర్స్ని హెచ్ లెటర్ వాళ్ళు ఏమనుకుంటారు మీరు కూడా అనుకోండి. హెచ్ లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా మీ పర్సన్స్ ఉంటే వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. హెచ్ లెటర్ వాళ్ళు ఏమనుకుంటున్నారు?
మీరు మిమ్మల్ని ఒక భగవంతునితో సమానంగా భావిస్తున్నారు. మీరు భగవత్ సంభూతులు అని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అనుకుంటున్నారు. మీకు భగవద్భక్తి అంటే చాలా ఉంది అని చెప్పేసి అయితే హెచ్ లెటర్ వాళ్ళు మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. మీరు ఒకవేళ ఎప్పుడు భగవత్ చింతనలోనే గడుపుతారు, ఎవరిని పట్టించుకోరు. మీకు ఎన్ని ఆర్భాటాలు ఉండేటువంటి లైఫ్ మీ లైఫ్ మీ దగ్గరికి రాబోతున్న వాటినేవి పట్టించుకోరు. నేను భగవత్ చింతనలోనే ఉంటాను, నాకు ఇవన్నీ ఏవి వద్దు అని చెప్పేసి అయితే మీరు అనుకుంటూ ఉంటారంటండి. చాలా మంచిగా ఉంది. Thank you అండి, thank you so much. ఇప్పుడు ఓ లెటర్ వాళ్ళు, ఓ లెటర్ వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కదా. అంటే లెటర్లో ఏదైనా నేమ్లో ఓ లెటర్ వచ్చినా కానీ తీసుకోండి మీరు. ప్రొనౌన్సియేషన్లో ఓ లెటర్ వచ్చినా కానీ తీసుకోండి మీరు ఆ లెటర్కి. అంటే స్టార్టింగ్ ఓ లెటరు చాలా తక్కువగా ఉంటారు కదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ అని పిలిచినప్పటికీ ఓంకార్ అంటుంటాం కదా, అట్లా ఉమా అట్లా వస్తుంది కదా. ఓ లెటర్ వచ్చిన వాళ్ళని తీసుకోండి. ఓ లెటర్ వచ్చిన వాళ్ళు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వీళ్ళు కూడా మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. మీకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువ, లేకుంటే మీరు ఒక గురుస్థానంలో ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీ గురించి 24x7 వాళ్ళైతే మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారండి. మీరు ఏం చేస్తున్నారు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో మీరు ఏం చేస్తుంటారు, ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తారు అంటే వేరే ఐడి నుంచి కూడా మిమ్మల్ని చూడడం అయితే జరుగుతుంది. ఇంకా వేరే వ్యక్తుల ద్వారా కానీ మీ గురించి తెలుసుకోవడం అయితే జరుగుతుందండి. చాలా మంచిగా ఉంది ఓ లెటర్ వాళ్ళు. ఇంకోటి ఎఫ్ లెటర్ వాళ్ళండి. ఓం నమ శివాయ శ్రీ. ఈ లెటర్స్ ప్రొనౌన్సియేషన్ వచ్చినా సరే, లేకుంటే ఏది లెటర్ వచ్చినా సరే ఈ 2 టైప్స్ తీసుకోవచ్చండి. లేకుంటే నేమ్లో మధ్యలో ఆ లెటర్ వచ్చినా తీసుకోండి. కొన్ని లెటర్స్కి రావు కదా అసలు నేమ్స్. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఈ లెటర్స్ అనే కాదు, ఇది అందరికీ రిజనేట్ అవుతుందండి. Thank you అండి. ఎఫ్ లెటర్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు ఉన్న అవకాశాలను, ఉన్న వ్యక్తులను, మంచి వ్యక్తులను ఎడ్సబెట్టి చెడు వాళ్ళ అంటే వేరే వాళ్ళ దగ్గర ఉంటారు అన్నట్లు, అంటే మంచిగా ప్రేమ చూయించేటువంటి పర్సన్స్ను వదిలేసి మీరు మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులను వదిలేసి మీరు వేరే వాళ్ళని ఇష్టపడుతూ వెళ్తూ ఉంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు ఎఫ్ లెటర్ వాళ్ళు మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. మీరు ఒక అంటే బాస్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ అని కూడా అనుకుంటూ ఉన్నారండి. అంటే మీ చేతి కింద ఒక అంటే ఎట్లా క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే మీరు ఒక రాణి రాజు లాంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీరు ఒక బాస్ లాంటి వ్యక్తులు అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటున్నారు. మీరు ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి CEO లేకుంటే అదే మేనేజర్ లాంటి పర్సన్స్లా ఉంటారు మీరు. అంటే ఒకవేళ ఏం లేకున్నా కానీ యాటిట్యూడ్స్ అయితే అలా ఉంటాయని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారండి. 2 టైప్స్ అనుకోవచ్చు. ఒకవేళ మీరు గాన అలాంటి వ్యక్తుల చేతిలో ఉంటే మీరు తప్పకుండా బయటపడబోతున్నారు అని చెప్పేసి అయితే అలాంటి వ్యక్తుల అజమాయిషిలో మీరు గాన ఉన్నట్లయితే ఆ వ్యక్తుల నుంచి మీరు బయటపడి మీరు స్వతంత్ర జీవితాన్ని అయితే జీవించబోతున్నారు అని చెప్పేసి అయితే అంటున్నారు. దీనికి క్లారిఫికేషన్ అడుగుదామండి మనము యూనివర్స్ని. అసలు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది డెత్ అంటే ఇది చూడండి అండి. మీరు ఒక యజమాని చేతిలో గాన ఉన్నట్లయితే వాళ్ళ నుంచి మీరు బయటపడబోతున్నారు. మంచి లైఫ్ మీకు రాబోతుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్. మీకు మంచి ఫ్యూచర్ అయితే మీకు ప్రేమను పంచేటువంటి బాస్ లాంటి వాళ్ళు దొరకబోతున్నారు. లేకుంటే మీరే ఒక బాస్ అయ్యి 10 మందికి ప్రేమను మీరు ఏదైతే కోల్పోయారో అదంతా వేరే వాళ్ళకు, మీరు పడ్డ కష్టం వేరే వాళ్ళకు పడనీయకుండా ఉంచేటువంటి వ్యక్తులు ఇక నుంచి మీకు అలాంటి సమస్యలు ఉండవు అని చెప్పేసి ఎఫ్ లెటర్ వాళ్ళు మీ గురించి అనుకుంటా ఉన్నారండి. క్యూ లెటర్ వాళ్ళు ఏమనుకుంటున్నారో మీ గురించి ఒకసారి చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. క్యూ లెటర్ వాళ్ళు మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. క్యూ లెటర్ వాళ్ళు ఇది ప్రొనౌన్సియేషన్కి తీసుకోవచ్చు, నేమ్లో మధ్యలో ఆ లెటర్ వస్తే కూడా తీసుకోవచ్చు అండి. మీరు అంటే ఒక స్టార్ లాంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళ దృష్టిలో మీరు ఒక స్టార్ లాంటి పర్సన్స్ అనుకోవచ్చు. చూసారండి, మళ్ళీ వాళ్ళు మీరు స్టార్ అంటే ఇంకే బాటమ్ ఆఫ్ the డెక్ని వచ్చేసి మీరు ఒక స్టార్ లాంటి పర్సను, మీరు ఒక కింగ్ ఆఫ్ క్వీన్ లాంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. దీనికి ఏది ఒకవేళ మీరు గాన ఒక రాజు ఒక బాస్ చేతిలో గాన వర్క్ చేసి ఉంటే, ఒక CEO కింద వర్క్ చేసి ఉంటే, వాళ్ళ అజమాయిషిలో మీరు ఉండి ఉంటే వాటి నుంచి ఎలా బయటపడాలని చూస్తూ ఉన్నారు మీరు. దానికి క్లారిఫికేషను అడుగుదాం మనము. ఓకే అండి, మీరు బయటపడిపోతున్నారు. ఇలాంటి అంటే బాస్ చేతిలో ఉండేటువంటి ఆ నరకం నుంచి బయటపడి మీరు మంచిగా మీ మీ లైఫ్ గ్రోతింగ్కి కూడా మంచి ఇలా చిగురిస్తుంది అని చెప్పేసి క్యూ అనేటువంటి పర్సన్స్ అనుకుంటా ఉన్నారండి. యూ అనే పర్సన్స్ గురించి అడుగుదామండి. ఇప్పుడు మీ లైఫ్లో మీ పర్సన్స్ ఎవరైనా యూ అనే పర్సన్స్ ఉంటే మీరు గుర్తుకు చేసుకోండి.
యూ అనేటువంటి లెటర్ వచ్చేటువంటి పర్సన్స్ మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు చాలా కేరింగ్ పర్సన్స్ అండ్ తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో మీ ప్రేమ అలాంటి వాళ్ళు వ్యక్తులు అన్నట్లు మీరు చాలా ప్రేమమూర్తులు. మీరు వాళ్ళ దగ్గర ఏమున్నా, మీ దగ్గర ఏమున్నా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి మీ గురించి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అది మీరేదో రెండు విషయాలల్లా జగిలవుతూ ఉన్నారండి. ఇటు ఇంపార్టెంటే, ఇటు ఇంపార్టెంటే, ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అని చెప్పేసి అయితే you లెటర్స్ వాళ్ళు ఏ మా మా పర్సన్ ఇలాంటి పరిస్థితిలో ఉంది అని చెప్పేసి ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. దేనికి క్లారిఫికేషన్ అడగాలి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎక్కువ ప్రేమ చూపిస్తే కూడా అలానే ఇరుక్కొని పోతామండి మనము. ఎవరిని ఎక్కువగా ప్రేమించకూడదు. ఎవరి సమస్యల గురించి మరీ ఎక్కువగా డీప్గా వినకూడదండి. అట్లా వింటే అలాంటి సిచ్యువేషనే ఉంటుంది. చెప్పండి యూనివర్స్, టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏది మీరు మిమ్మల్ని చాలా ఇప్పుడు టూ టైప్స్ ఉండేటువంటి ఇవి అవకాశాలు కానీ లేకుంటే పర్సన్స్ కానీ మీరేం చేస్తున్నారంటే మిమ్మల్ని చాలా ఇష్టపడేటువంటి వ్యక్తుల గురించి మీరు పట్టించుకోకుండా వేరే వ్యక్తులతో మాట్లాడి ఇలాంటి సిచ్యువేషన్కి మీరు వెళ్ళారు అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. మిమ్మల్ని ప్రేమించేటువంటి వ్యక్తులను ఎవరో ఆ టూ మెంబర్స్ తర్వాత, అంటే ఇది అవకాశాల జాబ్స్ గురించి కానీ తీసుకోవచ్చండి. మంచి డబ్బులు వచ్చే జాబ్ విడిచిపెట్టి వేరే జాబ్లోకి వెళ్ళి ఉంటే, ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే కనుక అదే జాబ్కి మీరు మళ్ళీ వెళ్తే దీనికి పరిష్కారం దొరుకుతుందండి. తప్పకుండా ఇలాంటి సిచ్యువేషన్ల నుంచి బయటపడబోతున్నారండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎన్ అనే లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు వాళ్ళు? పాజిటివ్ ఆర్ నెగిటివ్, వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళు ఎన్ అనే పర్సన్ లెటర్ ఉన్న పర్సన్స్ ఏదో రకంగా మిమ్మల్ని రీచ్ అవ్వాలి, కలవాలి. మీ లైఫ్లో ఏదో కొత్తదనం స్టార్ట్ అవ్వబోతుంది, లేకుంటే మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరగబోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ వల్ల వాళ్ళు కూడా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు.
మిమ్మల్ని హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలా అని చెప్పేసి అయితే వాళ్ళు కలలు కనుక్కుంటూ తొందరగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. దానికి ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళంట మిమ్మల్ని చాలా మీరంటే చాలా ప్రేమ వాళ్ళకి ఉందంట. తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది ఏంటంటే the devil వచ్చిందని అంటే మీ ఇద్దరి మధ్యలో ఈ ఎన్ అనే లెటర్ వచ్చిన వారి మధ్యలో మీ మధ్యలో ఎవరు డెవిల్ లాంటి పర్సన్స్ అయితే ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఇంకొక లెటర్ ఇవ్వండి, ఇంకొక కార్డు ఇవ్వండి యూనివర్స్. దాని నుంచి ఆ సిచ్యువేషన్ నుంచి వీళ్ళు బయటపడబోతున్నారా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. డెత్ కార్డ్ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చి డెత్ కార్డ్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తప్పకుండా బయటపడబోతున్నారని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తుంది. మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా బయటపడబోతున్నారు. అంటే ఒక హెడేక్గా అవన్నీ భావిస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ మ్యారేజ్ గురించి కానీ మీ మధ్యలో మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళ మధ్యలో వేరే పర్సన్స్ వస్తే వాళ్ళకు మీకు డెత్ కార్డ్ వచ్చింది, అది తొలగిపోయి మీరైతే మ్యారేజ్ చేసుకోబోతున్నారండి. హ్యాపీగానే ఉంటారు. దాని నుంచి సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారండి. ఈ లెటర్ వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్. మీ లైఫ్లో ఎవరైనా ఈ లెటర్ వాళ్ళు ఉంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు? వాళ్ళు మనీ గురించి అంటే మిమ్మల్ని కలవడానికి ట్రై చేస్తున్నారు. మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు మీరు అనుకోవచ్చు. లేకుంటే మీరు చాలా శ్రమ పడేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని రీచ్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అని అనుకోవచ్చండి. మీరు సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్స్, మీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you అండి, thank you so much అండి. ఆర్ అనే లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి యూనివర్స్. ఓ కార్డ్స్ అన్నీ పడిపోతున్నాయి. ఆర్ లెటర్ వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమో కానీ. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఆర్ అనే లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. చెప్పండి యూనివర్స్. చూసే మా వ్యూవర్స్కి ఆర్ అనే లెటర్ వాళ్ళు వీళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళు అర్జెంటుగా మిమ్మల్ని కలవాలి, మీ లైఫ్లోకి రావాలి. నైట్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే మీ లైఫ్లోకి అర్జెంటుగా రావాలి వాళ్ళు అనుకుంటున్నారండి. మీరు కలవని వ్యక్తులు అయితే తప్పకుండా కలుస్తారండి. మీరు అంటే కలవని వ్యక్తులు కలవబోతున్నారు, కలిసిన వాళ్ళైతే విడిపోబోతున్నారండి. అర్జెంటుగా మీ లైఫ్లోకి కలవని వ్యక్తులు ఆర్ లెటర్ వాళ్ళు ఉంటే అర్జెంటుగా కలుస్తారు. ఒకవేళ కలిసి ఉన్నటువంటి వ్యక్తులైతే ఏదో పని మీదనో లేకుంటే వేరే పర్సన్స్ వచ్చో తప్పకుండా విడిపోతారండి. అసలు మిమ్మల్ని ఎలా కలవాలి, ఏ విధంగా కలవాలి, ఏ టైంలో కలవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి ఆర్ లెటర్ వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జీ లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉండి ఉంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ. చూద్దామండి. ఓం నమ శివాయ. చెప్పండి యూనివర్స్, జీ లెటర్ వాళ్ళు మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జీ లెటర్ వాళ్ళు మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటా ఉన్నారు? ఓ, ఈ నోటికి కింద పడినాయి జీ లెటర్కి. ఓకే, తీసుకుందాము. అదే జీ లెటర్ వాళ్ళు కూడా మీ లైఫ్లోకి రావాలి, మీరంటే చాలా ప్రేమ ఉంది వాళ్ళకి, పొంగిపోతుంది. ఇగో నైట్ ఆఫ్ స్వార్డ్స్, ఇది మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఏదో డెవిల్ లాంటి పర్సన్స్ వల్ల మేము ఆగిపోతున్నాము అని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నా ఉన్నారండి. మనం ఇంకా తీద్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జీ లెటర్ వాళ్ళు వీళ్ళ లైఫ్లో ఉంటే ఎలా ఉంటున్నారో చెప్పండి, కరెక్ట్గా ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జీ లెటర్ వాళ్ళు అంటే అప్పుడు కార్డ్స్ సెఫల్ చేస్తుంటే బయటకు ఎగిరిపడినాయి కదా. జీ లెటర్ వాళ్ళు మిమ్మల్ని మ్యారేజ్లో కలవబోవచ్చు, లేకుంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన ఉందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ లైఫ్లో ఏవైతే లేవని చెప్పేసి వెళ్ళిపోయారో వాళ్ళైతే మళ్ళీ తిరిగి అన్నీ వాళ్ళే సంపాదించుకొని ఆ అవకాశాలన్నీ మీకే ఇచ్చి మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి జీ లెటర్ వాళ్ళు. ఎస్ లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉండి ఉంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దామండి. చెప్పండి యూనివర్స్, ఎస్ లెటర్ వాళ్ళు మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారో క్లారిటీగా, క్లియర్గా. బో చెప్పండి యూనివర్స్, ఏంటి కార్డ్స్ ఇలా పడిపోతున్నాయి? ఎస్ లెటర్ వాళ్ళు ఎనర్జీస్, ఎస్ లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉండి ఉంటే మీరు ఏమనుకుంటున్నారో. ఎస్ లెటర్ వాళ్ళంట మీ గురించి, మీరంట ఒక భగవత్ సంకల్పంతో జన్మించిన వాళ్ళు, కారణ జన్ములు, భగవత్ కృప మీకు ఎప్పటికీ ఉంటుంది, మీరు భగవంతునికి దగ్గరగా ఉంటారు. వాళ్ళకైతే మీరు మిమ్మల్ని ఒక భగవత్ స్వరూపులని చెప్పేసి అయితే భావిస్తూ ఉంటారంటండి. మీరు ఏదో ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటారు, కానీ ఇలాంటి సిచ్యువేషన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఆ సిచ్యువేషన్కి అంటే ఏదో తల మీద తలకు మించిన అదే తల మీద కత్తులు ఉండేటువంటి పర్సన్స్ లాగా మీరు ఉండబోతున్నారు అని చెప్పేసి, అంటే అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడే ఒక ఎంపరర్ లాగా, ఒక హోదా లాగా, ఒక రాజు రాణి లాగా అయితే ఉండబోతున్నారు. మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే మీ పైన ఉన్నటువంటి బాస్ మిమ్మల్ని షాడిస్ట్ లాగా ప్రవర్తించడం వల్ల అలా మీరు ఉంటున్నారు. అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడి మీరు ఒక రాజు రాణి లెవెల్ల మీరు ఒక భగవత్ స్వరూపులై ఒక 10 మందికి మీరు ఉపాధి కల్పించేటువంటి వ్యక్తుల్లాగా మీరు ఉండబోతున్నారండి. తప్పకుండా పేదవారికి మనీ సహాయము, భోజనం పెట్టడం, బట్టలు ఇలాంటివి ఇవ్వడం అయితే మీరు భగవత్ స్వరూపులు కదా, ఎప్పుడు దాన ధర్మాలు ఎక్కువ చేయాలనేటువంటి సంకల్పంతో మీరు ఉండబోతున్నారు. తప్పకుండా బయటపడబోతున్నారని చెప్పేసి ఎస్ లెటర్ వాళ్ళు మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. ఒక వ్యక్తి గురించి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటుంటారు. మనం అనుకుంటాం కదా, మంది ఒక్కొక్కరు తెలిసిన వాళ్ళు ఓలాగా అనుకుంటారు, తెలియని వాళ్ళు ఓలాగా అనుకుంటారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు డి లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దామండి. డి లెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ద హెరపెంట్ అండి. అసలు మీలాంటి వ్యక్తులను వాళ్ళు ఎంతమందినో చూసినా కానీ మీలాంటి వ్యక్తులైతే వాళ్ళకి కనపడలేదంట ఇంతవరకు. మిమ్మల్ని చూశాక వాళ్ళకు అనిపిస్తుంది, అసలు నేను నన్ను అద్దంగా నేను తను ఎలా ఉన్నామో అలాంటి పర్సన్సే అలా పోయి ఇగో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నిలువుగా వచ్చింది అని అంటే ఇది మీరు హ్యాంగింగ్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. డి లెటర్ వాళ్ళు అలా అనుకోవడానికి ఏంది, దేనివల్ల అలా క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్, ఎందువల్ల వాళ్ళు అలా అనుకుంటున్నారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరంట మీ లైఫ్లో పోయినటువంటి, ఒకవేళ మీరు ఎవరికైనా అప్పు ఇచ్చింటారు కదా, ఆ అప్పు మీకు వాళ్ళు తిరిగి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు ఈ హ్యాంగింగ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉంటున్నారు. వాళ్ళు తిరిగి ఇస్తారు, మళ్ళీ మీరు మంచిగా అవుతారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఇంకా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని కూడా అనుకుంటూ ఉన్నారండి. ఎలాంటి సిచ్యువేషన్, ఎంత సాడ్ క్రిటికల్ సిచ్యువేషన్ అయినా మీరు అనుగుణంగా మార్చుకుంటారు, మీ లైఫ్కు అనుగుణంగా అన్వయించుకుంటారు, మీరు వాటి నుంచి బయటపడబోతున్నారని చెప్పేసి అయితే మీకు అనుకుంటూ ఉన్నారండి డి లెటర్ వాళ్ళు మీ గురించి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఇప్పుడు మా చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ నేను లెటర్ వైజ్గా తీసుకున్నాను. మీకు ఎలా ఉందో చెప్పండి. It's up to you. మీరు మున్ముందుకు వెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నారు. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. కాంప్రమైజ్ అండి, కాంప్రమైజ్ అంట కాండి. కొంతమంది ఇది యూనివర్సల్ అన్నీ తీసుకున్నాం కదా, కమ్యూనికేషన్ క్లియర్లీ అంట, క్లియర్గా ఉండబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ అంటుందండి. బీ అసర్టివ్, మీరైతే స్ట్రాంగ్ పర్సన్స్గా ఉండాలి. ఎవరు ఏమనుకున్నా మీరైతే స్ట్రాంగ్ పర్సన్స్గా ఉండాలి. ఇదండి రీడింగ్. ఒకవేళ మీకు రిజనేట్ అవుతే తప్పకుండా కామెంట్ చేయండి అండి. 12కి 13కి నేను బుక్ చేసినటువంటి కార్డ్స్ రాబోతున్నాయండి. కొత్త కార్డ్స్తో కూడా మీకు మంచిగా చేస్తానండి నేను రీడింగ్స్. తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి తప్పకుండా. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.